మిత్రులారా, తెలంగాణలో ఆర్టీసీలో 1743 పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. గత వీడియోస్లో మనము ఏ రకంగా అంటే వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నవి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి అర్హత అనేటువంటిది క్లియర్ కట్గా వీడియో చేశాను. అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఎగ్జామ్ లేకుండానే ఉద్యోగం కాబట్టి చాలా జాగ్రత్తగా అప్లై చేయాలి. అప్లై చేయడానికి తప్పకుండా కావలసినటువంటి సర్టిఫికేట్లు ఏవి? చాలామంది నా దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది అని చెప్తారు. కానీ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు తీసుకొని ఉండాలి? ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎప్పటి నుంచి ఎప్పుడు మధ్యలో ఉండాలి మనకు? అదే రకంగా ఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేటువంటి కేటగిరీస్ అనేటువంటిది ఉన్నాయి కాబట్టి ఆ సర్టిఫికేట్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఆ డేట్ అనేటువంటిది మనం తీసుకొని ఉండాలి. కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, ఈ తేదీల ముందే తీసుకొని ఉండాలనేటువంటిది క్లియర్ కట్గా నోటిఫికేషన్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది మిత్రమా. అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుంటాము. ఏ ఏ సర్టిఫికేట్లు ఉండాలి మనకు ఆర్టీసీలో, మనకు డ్రైవర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏం కావాలి, శ్రామిక్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏవి కావాలనో క్లియర్ కట్గా వీడియోలో మాట్లాడుకుంటామండి. కాబట్టి అర్హత విషయానికి వచ్చినట్లయితే అర్హతల్లో మనకు 10వ తరగతి అనేటువంటిది మనకు డ్రైవర్ పోస్టులకు అయితే ఉందండి. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఐటీఐ అనేటువంటిది మనకు కామన్గా ఏదైతే శ్రామిక్ పోస్టులు ఉన్నాయో వాటికి మనకు 743, వాటికి ఐటీఐ అనేటువంటిది పూర్తి చేసి ఉండాలి. అయితే క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మెయిన్గా చూసినట్టయితే అప్లోడింగ్ సబ్మిషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ కాబట్టి తప్పకుండా డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ అనేటువంటిది చేయాలి. కాబట్టి చాలా క్లియర్ కట్గా ఇక్కడ మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. చూడండి, ఫస్ట్ ఒకటి చూడండి, ఎస్ఎస్సి మెట్రికులేషన్ సర్టిఫికేట్. అంటే ఎస్ఎస్సి లేదా మెట్రికులేషన్ అంటే రెండు ఒకటి. కాబట్టి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేటువంటిది, మెమో అనేటువంటిది మనకు ఉండాలి. Equivalent certificate in supported of date of birth. కాబట్టి దానికి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ప్రూఫ్గా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎస్ఎస్సి మెమో అనేటువంటిది అందరికి ఉంటుంది, అదైతే కంపల్సరీగా ఉంటుంది కాబట్టి దాని గురించి వరి కావద్దు. ఓకే, ఇది ఫస్ట్ది. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్. ఇక్కడ చూడండి, the relevant post as per their eligibility, see para number 12th AC, 12th BC, this notification. అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఈ 12 ఏసీకి అదే 12 బీసీ అనేటువంటిది చూడమంటుండు. ఒక్కసారి ఆ రెండు చూసినట్లయితే మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే పారా 12లో మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో must have passed SSC, its equivalent examination recognized state government as on 1st July 2025. కాబట్టి డ్రైవర్ పోస్టులకు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా 10th class pass అయ్యి, అంటే 2025 జూలై కంటే ముందే పాస్ అయి ఉండాలి. అందరు దాదాపు పాస్ అయి ఉంటారు కాబట్టి ఇది don't worry అండి. సెకండ్ది important, driving licence, must have possessed a valid driving licence for driving heavy passenger motor vehicle. Heavy passenger motor vehicle అనేటువంటిది important. HPMV and heavy goods vehicle, HGV, or transport vehicle continuously. ఇప్పుడు For a period not less than 18 months as on the date of notification 17th September. అంటే 17th September 2025 కంటే ముందు, 18 మంత్స్ కంటే ముందే తీసుకొని ఉండాలి. అంటే 1.5 ఇయర్ కంటే ముందే మనము డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది, హెచ్పిఎంవి అంటే హెవీ లైసెన్స్ అనేటువంటిది తీసుకొని ఉండాలి. అయితేనే మీరు డ్రైవింగ్ పోస్టులకు ఎలిజిబిలిటీ అనేటువంటి విషయాన్ని అయితే గమనించాలండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ఉన్నటువంటిది ఒకసారి చూసినట్టయితే ఇక్కడ చూడండి, valid heavy passenger motor vehicle, అదే హెవీ గూడ్స్ వెహికల్, ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అనేటువంటిది ఇందాక నేను చెప్పాను కదా, అవన్నీ కూడా మనకు 18 మంత్స్ బిఫోరే తీసుకొని ఉండాలి అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగిందండి. తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది. ఇది for the post of Shramik పోస్టులకి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకు ఇక్కడ ఎన్ఏసి అనేటువంటిది నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్, దీనికి 10 మార్క్స్ అనేటువంటిది కేటాయించడం అనేటువంటి జరిగింది. 10%, 90% అనేటువంటిది, 90 మార్క్స్ అనేటువంటిది కామన్గా ఎస్ఎస్సిలో వచ్చినటువంటి మనకు అడ్మిట్ కార్డు ఇస్తారు, దాన్ని బట్టి అంటే ఐటీఐ బట్టి ఉంటుంది. తర్వాత ఇక్కడ 10 అనేటువంటిది న్యాక్ సర్టిఫికేట్ను బట్టి ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి, ఎందుకంటే ఎప్పుడు అవసరమవుతుందో అనేటువంటిది మనకు తెలియదని మనం ఎక్కడో పెట్టి ఉంటాము. కొన్ని కాలేజీలోనే ఉండుంటుంది, ఐటీఐ చేసినటువంటి కాలేజీలోనే, ఎందుకంటే ఫీ కట్టకపోయి ఉంటాం. అలాంటి వాళ్ళు తప్పకుండా తెచ్చి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఫిఫ్త్ వన్ చూసినట్లయితే study certificates issued by government school authorities, government recognized school authority from, చూడండి ఇక్కడ ఫస్ట్ టు సెవెంత్ క్లాస్. ఎందుకంటే మనకు కాంటిజెన్స్ డిస్ట్రిక్ట్స్ అనేటువంటిది ఉన్నాయి కాబట్టి నీ లోకల్ ఎక్కడ అనేటువంటిది తెలియజేసేది. ఇక్కడ స్టడీ సర్టిఫికేట్లన్నా బోనఫైడ్ సర్టిఫికేట్లన్నా అన్నీ ఒకటే అండి. కాబట్టి ఇక్కడ study certificate or bonafide certificate ఈ రెండు కూడా ఒకటి. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఒకవేళ మనకు ఏమైనా గ్యాప్ ఉండి మనకు చదివినటువంటి స్కూల్ లేకుంటే residence certificate issued by MRO. కాబట్టి రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది తీసి పెట్టుకోవాలి. చూడండి, where the candidates has not study in ఇప్పుడు కామన్గా అంటే మనకు కామన్గా ఏజ్ ఉంటుంది, కానీ డైరెక్ట్గా నేను 10th class రాసిన మరి ఎట్లా సార్ నా పరిస్థితి అనేటువంటిది చాలామంది చెప్తూనే ఉంటారు. వాళ్ళు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. ఇది మెయిన్గా మనకు ఉండాల్సినటువంటి అర్హతల్లో 5 చెప్పుకున్నాం మనం. ఆరోది ఇక్కడ చూసినట్టయితే latest community certificate, very very important అండి. చూడండి, లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ Government of Telangana candidate who belongs to SC category should submit community certificate as per Act number 15 of 2025 issued by Government of Telangana with regard the reservation of SCs by way of sub classification in the state. కాబట్టి ఎస్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్ 1, అదేవిధంగా గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3 ఓకే, ఈ క్లాసిఫికేషన్కి సంబంధించినటువంటి ఎస్సీ సర్టిఫికేట్ ఉంటేనే మీకు రిజర్వేషన్ అనేటువంటిది వర్తిస్తుంది. కాబట్టి రీసెంట్గా ఉన్నటువంటి ఈ యొక్క సర్టిఫికేట్ అనేటువంటిది తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ రకమైనటువంటి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే seventh one, non creamy layer certificate. చూడండి, issued by competent authority issued or after 1st April 2020 after అన్నాడు. ఇన్ బీసీ క్యాండిడేట్, ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో ఆస్పిరెంట్స్, వాళ్ళు 1 ఏప్రిల్ తర్వాత ఉన్నటువంటి మనకు ఏదైతే అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని ఉంటాం కదా, ఈడబ్ల్యూఎస్ కావచ్చు. కాబట్టి మనకు బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా దీని తర్వాత ఉన్నటువంటి సర్టిఫికేట్లు చెల్లుబాటు అవుతాయి. 1 April 2025 తర్వాత వచ్చేటువంటి సర్టిఫికేట్లు మాత్రమే తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, eighth one, certificate of economically weaker section category issued by the competent authority 1st April 2025. ఇంతకుముందే చెప్పాను నేను. Okay, matriculation sports person certificate, ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్ ఉన్నారో స్పోర్ట్స్ అథారిటీ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మీరు తీసి పెట్టుకోవాలి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది. Department dated 9/8/2012. అదే రకంగా ఇక్కడ చూడండి, sports department dated 14/5/2018 annexure నుంచి వేరెవర్ అప్లికబుల్, అంటే మన అనెక్జర్ 10 కావచ్చు, అనెక్జర్ ఇక్కడ చూడండి 13 కావచ్చు. మనకు ఎక్కడైతే అప్లికేబుల్ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకు వర్తింపజేయాలంటే తప్పకుండా మీకు దీనికి సంబంధించినటువంటి మార్క్స్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి సెలక్షన్ ప్రాసెస్లో, కాబట్టి తప్పకుండా సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలండి. తర్వాత PPO, pension payment order, discharge book, okay, NOC, non objection certificate of Indian Army. Indian Army వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎన్ఓసి అనేటువంటిది తీసుకోవాలి. ఇండియన్ నేవీ కావచ్చు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కావచ్చు, వేర్ అప్లికేబుల్. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు సపరేట్గా పోస్టులు ఉన్నాయి మనకు. కాబట్టి అది వర్తింపజేయాలంటే తప్పకుండా మనకు పీపీఓ, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కావచ్చు, లేకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్గా సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకొని, ఎన్ఓసి అంటే మనం ఆ ఎన్ఓసి అనేటువంటిది తీసుకొని ఉండాలి. ఓకే, ఇవి మెయిన్గా మనము ఆర్టీసీలో ఉద్యోగాలు అప్లై చేయడానికి మన దగ్గర ఉండాల్సినటువంటి సర్టిఫికేట్స్. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటేనే మనం అప్లై చేసుకోవడానికి వస్తుంది. కాబట్టి క్లియర్ కట్గా ఈ వీడియోలో మనమైతే తెలుసుకున్నాము. సో ఇక్కడ మనకు డిస్టిక్ వారీగా వేకెన్సీస్ అనేటువంటిది, అంటే కాంటిజెన్సీ డిస్టిక్ వారీగా వేకెన్సీస్ అనేటువంటిది వీడియో చేశాను, అది చూడండి. అదేవిధంగా క్యాస్ట్ వారీగా, కమ్యూనిటీ వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయో అవి కూడా చేశాను, అవి కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఏ పోస్టులకు మన క్యాస్ట్లో ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ సర్టిఫికేట్లు తీసి పెట్టుకోండి. తర్వాత మనం అప్లై మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. మస్ట్ తప్పకుండా ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఒకసారికి రెండుసార్లు చూసుకొని అప్లై చేయండి. చాలా సందర్భాల్లో ఏమైతే అంటే సర్టిఫికేట్లు ఉంటాయి, దొరకక మనం ఏదో అప్లై చేసిన తర్వాత దొరుకుతుంది. కానీ మనకు మళ్ళీ ఇక్కడ మనకు అంటే ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, ఇయ్యరు. ఎందుకంటే డైరెక్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత డైరెక్ట్ అడ్మిట్ కార్డ్ అనేటువంటిది ఇస్తారు మనకు. అడ్మిట్ కార్డ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏమి ఉండదు మనకు, మళ్ళీ డైరెక్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది జాబ్కు, మళ్ళీ ఎగ్జామ్స్ ఉండవు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించి ఇవన్నీ తీసుకొని వెళ్తే తప్పకుండా మనము అనుకున్నటువంటి ఉద్యోగానికి సెలెక్ట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మిత్రమా, తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye. Sreenu.